Dear teachers all of you, ఈరోజు అప్డేట్ ఏంటంటే ఫస్ట్ పోయిన తర్వాత ఫస్ట్ ఫైనల్ కీ గురించి అడిగాను. అదైతే అప్డేట్ అవుతుంది అప్డేట్ అవుతుంది అన్నారు. మళ్ళీ ఫైనల్గా నాకు తెలిసిన విషయం ఏంటంటే ఇంటర్నల్ ఇష్యూ, అది వస్తుందో రాదో మాకే తెలియదు అన్నట్లు నాకు అప్డేట్ వచ్చింది. కొంచెం సీరియస్గానే చెప్పాను ఆ విషయం మీద. దాని తర్వాత నెక్స్ట్ ఏం జరిగిందంటే ఇది కన్వీనర్ దగ్గరికి పిలుచుకొని పోయారు. మన ఎగ్జామ్ కన్వీనర్ ఎవరంటే ఇతను కృష్ణారెడ్డి. ఆ కృష్ణారెడ్డి సార్ దగ్గరికి పోతే ఆయన ఏమంటాడంటే సబ్జెక్ట్ ఎక్స్పర్టే ఆయన అన్నట్లు ఫీల్ అవుతాడు. సైకాలజీ ఆయనే చూస్తాడు, బయాలజీ ఆయనే చూస్తాడు, సోషల్ ఆయనే చూస్తాడు, మెథడ్స్ చూస్తాడు, అన్నీ ఆయనే చూస్తాడు. అది కరెక్ట్ అంటే అది కరెక్టే కదా అంటాడు. 2022 టెక్స్ట్ బుక్లో ఉన్నది అవుట్ ఆఫ్ సిలబస్ కదా అంటే కరెక్టే ఆన్సర్ కదా అంట. నేను చెప్పాను, మరి ఎందుకు 23, 24 సిలబస్ అనేసి మీరు ఇచ్చారు సార్, యాదో ఒకటి చదువుకోండి అని అంటే చదువుకుందాం కదా అని చెప్పాను నేను డైరెక్ట్ అన్నాను అన్నమాట. ఓకే మీ యొక్క క్వశ్చన్స్ని అనేసి లైబ్రరీ వర్డు, అంతర్గత ప్రేరణ, ఇట్లాగా ఒక 8 క్వశ్చన్స్ దాకా బాగా ఓపికగా విన్నాను నా దగ్గర. సర్లే నీతో చాలా క్వశ్చన్స్ ఉన్నాయి, వాళ్ళతో ఆడ రాపిచ్చు, మేము రివ్యూ చేస్తాము అన్నారు. ఆడే ఈ యొక్క కీ గురించి కూడా అడిగాను. సో కీ గురించి కూడా అడిగితే వాళ్ళు ఇంకా చూస్తున్నారు. మళ్ళీ వచ్చేటప్పుడు కూడా వేరే మేడం అడిగాను. ఆ సార్ పేరు వినాయక్, ఐటీలో పనిచేస్తారు, సిఎస్సి. సో ఇది జరిగిండేది ఈరోజు. వీళ్ళు ఎందుకో నాకైతే తెలియదు. I mean భగవంతుడు వచ్చేసి నన్ను ఇరికిచ్చేసి మనందరినీ చేసేసి ముందుకు తీసుకొని పోవాలని అనేసి వాళ్ళు అలాగే ఉన్నారు, మనం ఇలాగ పోరాడుతున్నాము. సో ఏమవుతుందో తెలియదు మేడం ఇంకా ఇంతవరకు. డియర్ సార్స్, ఏమాత్రము మనం యాక్టివ్గా ఉండండి. ఇంకా లీగల్గా పోవడానికి అడిగాను. లీగల్గా పోవడానికి వాళ్ళని అడిగితే వాళ్ళు ఏమన్నారు అంటే ప్రస్తుతానికి మీరు రిప్రజెంటేషన్ ఇచ్చారు కదా, వెయిట్ చేయండి అన్నారు. సో అందుకనేసి నేను వెయిట్ చేస్తున్నా. ఒక 3 to 4 days wait చేద్దాం. ఏమాత్రం వాళ్ళు ఏమైనా అట్లీస్ట్ ఒక 4-5 క్వశ్చన్స్ కలిపి ఓకేలే అనుకున్నారంటే నో ప్రాబ్లం. లేదనుకో నైట్ నైటే రిప్రజెంటేషన్ అన్ని ప్రూఫ్స్తో సబ్మిట్ చేసేటివన్నీ చేసేసి లీగల్గా ప్రాసెస్ చేసేసి కోర్టులో కేసు వేయడం జరుగుతుంది. దీనికి మీ యొక్క సహకారం అనేటువంటి చాలా ఉండాలి. సో ఆల్రెడీ లాయర్ని కూడా ఈరోజు ఫోన్లో మాట్లాడాను. కలుద్దామంటే సార్ కొంచెం బిజీగా ఉన్నాను సార్ అన్నాడు. ఇంకా కలవడానికి వచ్చేసి ఇంకా మనము చేసేదేం లేదు కదా ప్రస్తుతానికి అనేసి వెళ్ళండి అని చెప్పారు. ఇంకా మినిస్టర్ అపాయింట్మెంట్ కోసం ట్రై చేస్తే అది ఇప్పుడే ఎందుకు లేండి, ఇన్ కేసు వాళ్ళు పోయినా కానీ అప్డేట్ ఏం కాలేదు కాబట్టి వాళ్ళు కూడా ఇదే మాట చెప్తారనమాట, వెయిట్ అండ్ సీ అనేసి. సో దానివల్ల ఏం మాట్లాడలేకుండా ఉన్నాను ప్రస్తుతానికి. సో మీ యొక్క సపోర్ట్ కూడా నాకు చాలా ముఖ్యము. ప్రతి ఒక్కరు కూడా యాక్టివ్గా ఉండండి. ఏం జరుగుతుంది అనేటువంటిది ఎవిడెన్సెస్ కానీ, ఇంకా ఏమైనా బలమైన ఎవిడెన్సెస్ మన దగ్గర ఉంటే అవన్నీ కూడా నాకు షేర్ చేయండి. సో మీకు అన్నీ కూడా ఉన్నాయి, మొత్తానికి పోరాడాలి. చూడండి, ఫైనల్కి 3 రోజుల నుంచి ఓపెన్ కాలేదని నేను చెప్తా అంటే ఎవరు అబ్జెక్షన్ చేయలేదు అంటారు. సార్ నా పేరు కరుణాకర్, అనంతపురంలో నేను మాట్లాడినాను, అబ్జెక్షన్ నేను చేశాను అనేసి మీరు అడగండి అని చెప్పాను. ఆడే IT direct help డెస్క్లో వాళ్ళు అప్పుడు చేశారా సారు అనేసి అప్పుడు చెప్పారనమాట. అంటే వీళ్ళకు నాకు అర్థం కాని ఏంటంటే ఎక్కువ మంది వచ్చినారనుకో ఎంత ఓలైనా కానీ దిగుతారనేది నాకు అర్థమైంది ఈ రోజుతో. కానీ ఈరోజు మీరు వచ్చినా ఏం జరిగేది ఏం ఉండదు, రాకపోయినా జరిగిండేది ఏం లేదు, ఇంతేను. సో కానీ రావాలనుకున్నప్పుడు మాత్రం మినిమం 100 మంది రావాలి, నేను చెప్తాను. అప్పుడు మాత్రం వస్తేనే మనకు సమైన న్యాయం జరుగుతుంది. వీలైతే అబ్జెక్షన్స్ ఎంత దూరమైనా మనం వెళ్తామన్నమాట. సో ఇది టీచర్స్ ఈరోజు అప్డేటు. సో ఈరోజు ఇంకా నేను కొంచెం టైర్డ్ అయ్యా. సో నా జర్నీని ఇంకా నేను మొదలు పెడుతున్నాను. సో నేను ఏవైనా కానీ అప్డేట్స్ కీ ఓపెన్ కానీ ఇంకోటి కానీ అప్డేట్ ఇస్తాను. ఓకేనా? Thank you.